నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
పేద ప్రజల సొంతింటి కలను నెరవేర్చి వారి జీవితాల్లో వెలుగులు నింపామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. రసూల్పుర నారాయణ జోపడిలో నిర్మాణంలో పూర్తయిన రెండు పడక గదుల ఇళ్ల లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేశారు. పట్టాల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, హైదరాబాద్ collector Harichandana, Hyderabad municipal commissioner Karnan తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తూ గత ప్రభుత్వం వదిలేసిన రెండు పడక గదులను సైతం పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తున్నట్టు తెలిపారు. రెండు వందల ఎనభై ఎనిమిది మంది కుటుంబాలకు పట్టాలు అందజేయడం సంతోషంగా ఉందని తెలిపారు. కంటోన్మెంట్లోని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములను రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే పేదలకు ఇళ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పేదలకు ఇళ్లు నిర్మించి మాట నిలబెట్టుకున్నట్టు తెలిపారు. భవిష్యత్తులో కంటోన్మెంట్ ప్రజలకు ఉన్న సమస్యలను తీర్చడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామ్యం చేయనున్నట్లు వెల్లడించారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకు.
మధ్యలో ఈటల రాజేందర్ గారు ఆనాడు ఆర్థిక మంత్రిగా ప్రారంభం చేసిన అది మధ్యలోనే నిధులు లేక ఆగిపోతే పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, నా దృష్టికి శాసనసభ తీసుకొచ్చి వెంటబడి ఈ పని చేయించుకున్నాడు. ఇవాళ పని పూర్తయింది. పేదలకు, అర్హులకు ఆ నారాయణ జోపిడిలో గతంలో బాధపడ్డ వాళ్ళు ఎలా సంతోషంగా ఇందులో గృహప్రవేశం చేసుకున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా నేను ఎవరిని విమర్శించదలుచుకోలే, కానీ మాటలు కోటలు దాటినాయి, మేకలు ఇళ్ళకి వచ్చినాయి, కోళ్ళు ఇళ్ళకి వచ్చినాయి, కానీ డబల్ బెడ్రూమ్ లేకుండా పోతే ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు, తయారై గృహ ప్రవేశాలు జరుగుతా ఉన్నాయి. హైదరాబాద్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా గౌరవ ప్రజాప్రతినిధులతోటి అధికారులతో కలిసి హైదరాబాద్ సమస్య ఏ విధంగా పరిష్కరించాలి, స్థలం కొద్దిగుంది, మనుషులు ఎక్కువ ఉన్నారు, ఇల్లు ఎక్కువ కావాలి, ఏ విధంగా ఆలోచన చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారిని కోరుతా ఉన్నా, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ను, జేఈఓ కంటోన్మెంట్ కంటోన్మెంట్ సిఓతో సహా కంటోన్మెంట్ లో ఉన్నటువంటి ఖాళీ స్థలాలు మీరు సజెస్ట్ చేసి మాకిస్తే ఈ ప్రాంతంలో ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు లేకుండా ఇందిరమ్మ ఇల్లు నిర్మించే బాధ్యత ఈ ప్రభుత్వం మాట మనం చేస్తా ఉన్నాం.
ఆనాడు ఎన్నికల క్యాంపెయిన్ లో మీకు మాటిచ్చాను. ఈ శాఖ మంత్రిని నేనే సుమారు ఆరు నుంచి తొమ్మిది నెలలలో ఈ అపార్ట్మెంట్లన్నీ కంప్లీట్ చేసి, ఏదైతే ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసి మొండి గోడలతో మధ్యలో వదిలేసి ఆ పూరు గుడిసెల నుంచి మిమ్మల్ని దూర ప్రాంతానికి పంపిస్తుంటే మీరు మేము అనేక మంది ఇబ్బంది పడుతున్నామని ఆ రోజు నా దృష్టికి మీరు తీసుకొచ్చినప్పుడు మన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది, గణేష్ అన్నని గెలిపించండి, ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఈ ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని ఆ రోజు చెప్పాను. కానీ కాంట్రాక్టర్ కొద్దిగా లేటుగా ఉండటం వల్ల గత ప్రభుత్వం లాగానే పేమెంట్లు అంతే వస్తాయేమని ఆ కాంట్రాక్టర్ భయాందోళనలో ఉండటం వల్ల అనుకున్న టైం కంటే ఒక మూడు నాలుగు నెలలు లేట్ అయింది. లేట్ అయినందుకు నా కుటుంబ సభ్యులందరినీ మన్నించమని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి, ఈ ప్రజా ప్రభుత్వం ఆలోచనలకి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఆత్మ గౌరవంగా నిలిచే ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని చేపడుతూ జిహెచ్ఎంసీ పరిధిలోని అనేక డబుల్ బెడ్రూమ్లు ఆనాడు వివిధ స్థాయిల్లో ఆ ప్రభుత్వం గాలికి వదిలేసిపోతే వాటన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వాటిని పూర్తి చేపిస్తూ గౌరవ అధికారులందరినీ కూడా ఉరుకులు పెట్టిస్తూ ఏవైతే పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్లతో పాటు ఒక ప్రణాళిక ప్రకారం ఇందాక గౌరవ పార్లమెంటు సభ్యులు చెప్పినట్లు ఒక ప్రణాళిక ప్రకారము అర్బన్లో ఉన్న ఆ ముప్పై గజాలున్నా, యాభై గజాలున్నా, డెబ్బై గజాలున్నా స్థానికంగా ఎవరు ఎక్కడ నివసిస్తున్నారో స్థానికంగా నివసించే దగ్గరే వాళ్ళకి ఒక ఇల్లు అపార్ట్మెంట్ టైప్ లో కట్టించి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆనందంగా ఉంటారన్నది ముమ్మాటికి నిజం. కంటోన్మెంట్ భూముల్లో రాజేంద్రన్ అనేక వేదికల మీద చెప్తుంటారు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ భూముల్లో పేదోళ్లు కొన్ని చోట్ల ఇళ్లు కట్టుకున్న దగ్గర ఇబ్బంది పెట్టొద్దని అనేక పర్యాయాలు నాకు చెప్పారు. అదే పద్ధతిలో కంటోన్మెంట్ ఏరియాలో కూడా కంటోన్మెంట్ భూముల్లో వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఎవరైతే నివసిస్తున్నారో ఆ నివసించే భూముల్లో మీరు వాళ్ళకి ఫ్రీ ఫ్రీ హోల్డ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఈ ప్రభుత్వంలో పక్కా ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చేపడతాము. వారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఆ ఆదేశాలు తేవాలని కూడా గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులను నేను అభ్యర్థిస్తున్నాను.
కొట్టేవాడు ఎవడు కూడా మంచోడు కాదని చెప్పి వంద సార్లు చెప్తా. ఇక్కడ కూడా ఇవాళ కంటోన్మెంట్ బోర్డు ఇవాళ ఎక్కడో ప్రమాదం జరిగిందని చెప్పి ఎప్పుడో కట్టుకున్నటువంటి ఇళ్లకు ఇవాళ నోటీసులు ఇచ్చి ఖాళీ చేస్తాము, కూల్ చేస్తామని చెప్తే తాత జాగీర్ కాదని ఎవరు మీరు ఇవ్వలేదు, మా మేమే ఇచ్చినామే. అందుకని ఎక్కడ కూడా అట్లాంటి దాని మీద మాట్లాడతాం. ఆల్రెడీ మూడు నాలుగు రోజులు మాట్లాడుతున్నా సీరియస్గా. ఎక్కడైనా గట్టి ఉంటుంది శ్రీకాళి నీకు తెలుసు, రాజకీయాల కోసమో పదవుల కోసమో ప్రజలు కూర్చోవడం కాదు. తప్పకుండా ఇలా ఎన్నడూ ఇరవై ఐదు ఏళ్ళుగా ఇరవై ఐదు ఏళ్ళుగా ప్రజలు నమ్ముకున్నాం కాబట్టి, ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి, ఇక్కడ ఉండగలిగాం కాబట్టి తప్పకుండా ఇవాళ శ్రీ గణేష్ ఎట్లయితే ఓట్లు వేసిండో, మా శ్రీనన్న అన్ని రకాల సపోర్ట్ అని చెప్పిన చూసినా అన్ని రకాల సపోర్ట్ చేసిండ్రు, గెలిపించిండ్రు. నేను కూడా అంటే నాకు కూడా ఆయనతో పాటుగా ఇంకా నాలుగు ఓట్లు ఎక్కువనే వచ్చినాయి. కంటోన్మెంట్ ప్రజల కంటోన్మెంట్ ప్రజలు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని మా మీద పెట్టిందో తప్పకుండా మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఇవాళ ఇళ్లను ఇంకేదో పదిహేను మంది పదహారు మంది తక్కువ ఉంటే ఇళ్ళను ఇస్తా అని చెప్పిండు. మా కలెక్టర్ గారు చందల గారు ఇక్కడే ఉన్నారు. ఆ వెస్ట్ మారేపల్లి కూడా కొంత ఇబ్బంది ఉంది. కలెక్టర్ ఒకటేమో ఆనాడు వాజ్పేయి గారి పీరియడ్లో కొన్ని ఇల్లు కట్టింది, వాజ్పేయి గారి పీరియడ్లో ఇల్లు కట్టింది. పాప ఈ పేదోళ్ళ ఇళ్లల్లో ఒకసారి చేరిన తర్వాత దాన్ని సున్ను వేస్తాడు కానీ దాన్ని సున్ను వేస్తాడు కానీ ఆ పాకులు పట్టినా చెట్లు మొలిసినా పగలు వారినా పట్టించుకున్న వాళ్ళు లేడు. కాబట్టి వాటి వెనుక మీరు ఐడెంటిఫై చేసి వాటి వెనుక మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో కొన్ని డబ్బులు కనుక ఖర్చు పెడితే అది కూడా మళ్ళీ పదేళ్ళు ఇరవై ఏళ్ళు అక్కడికి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ వాంబే హౌసెస్ కింద ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఇల్లు కట్టిందో అవన్నీ పాడుబడ్డ ఇళ్ళ లెక్క ఉన్నాయో వాటన్నిటికీ మరమ్మతు చేసి వాళ్ళ కొంత సాయం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. సరే, ఎక్కడెక్కడో విశ్లేషణ కట్టబడ్డాయి డబుల్ బెడ్రూమ్లు, ఎక్కడో ఉన్న వాళ్ళకు యాకత్పూరలో ఉన్న వాళ్ళకు తీసుకుపోయి అక్కడ ఇచ్చిండు. చేపను నీళ్ళ నుంచి వేరు చేస్తే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఉంది ప్రజలకు. కానీ తప్పదు కాబట్టి తప్పదు కాబట్టి మీరు ఇప్పటికే చేస్తున్నారు. నీళ్ళ సౌకర్యం, రోడ్ల సౌకర్యం, లైట్ల సౌకర్యం మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి వీటికి కొంచెం ఇన్వెస్ట్ చేస్తే, తొందరగా డిస్ప్యూట్ చేస్తే వాళ్ళంతా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ డబుల్ బెడ్రూమ్ ఎక్కడెక్కడ కట్టబడ్డాయో ఇవన్నీ ప్రొవైడ్ చేసి తక్షణమే ఇవాళ మీరు ఎట్లయితే కొబ్బరికాయ కొట్టి వాళ్ళ ఇళ్లలో సాగనంపి ఒక బట్టలు పెట్టి వాళ్ళకు గౌరవాన్ని ఇచ్చిండో, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చిండో, ఆత్మ గౌరవాన్ని పెంచిండో, అదే పద్ధతి మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.